Welcome to B six news. దేశం కోసం, ధర్మం కోసం, జాతిని జాగృతి చేయడం కోసమే బాలికలకు శిక్షణ అన్న వాణి సక్కుబాయ్. విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ ప్రాంతం దుర్గావాహిని ప్రాంత శౌర్య ప్రశిక్షణ వర్గ మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి అన్నోజిగూడలోని రాష్ట్రీయ విద్యా కేంద్రంలో నిర్వహిస్తున్నారు. ఎంపిక చేసినటువంటి తెలంగాణ ప్రాంతం నుండి మొత్తం రెండు వందల యాభై మంది బాలికలకు ఈ నెల ఇరవై ఏడు తారీఖున ప్రారంభమైన శిక్షణ తరగతులు జూన్ మూడు తారీఖు వరకు శిక్షణ జరుగుతుందని దుర్గావాహిని తెలంగాణ ప్రాంత సంయోజక వాణి సక్కుబాయి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ యొక్క ప్రశిక్షణ వర్గాల్లో శారీరక, మానసిక వివిధ రంగాల్లో శిక్షణలు ఇవ్వడం జరుగుతుందని, ఈ యొక్క కార్యక్రమం దేశం కోసం, ధర్మం కోసం, అలాగే హిందూ మహిళల పట్ల జరుగుతున్న దాడులను ఎదుర్కోవడానికి జాతిని జాగృతి చేయడం కోసం ఈ యొక్క వర్గ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుందని వాణి సక్కుబాయి అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ ఉప్పల్ జిల్లా అధ్యక్షులు ముక్తా నాగరమేష్ నాయుడు, దుర్గావాహిని ఉప్పల్ జిల్లా సంయోజక కృష్ణవేణి, బజరంగ్ దళ్ ఉప్పల్ జిల్లా సంయోజక సునీల్, బజరంగ్ దళ్ సహా సంయోజక మెంగా అరవింద్, ప్రభాకర్, నాగమల్ల శ్రీనివాస్, అరుణశ్రీ, సుజాత ఇతర కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ.
నమస్కారం. తెలంగాణ ప్రాంత విశ్వ హిందూ పరిషత్ యువతి విభాగం దుర్గావాహిని ఆధ్వర్యంలో గత ఏడు రోజులుగా ఉప్పల్ జిల్లా అన్నోజిగూడలో ఆర్వీకే కేంద్రమందు శౌర్య ప్రశిక్షణ వర్గ నిర్వహిస్తున్నాము. ఏడు రోజుల పాటు ఇది నివాసీ వర్గ. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి మనకు కార్యకర్తలు శిక్షణ తీసుకుంటున్నారు. ఈ శిక్షణ తీసుకున్నటువంటి అంశాలన్నీ కూడా మనకు సమారోపం ఉంటుంది. అది రెండవ తారీఖు ఉంటుంది మనకు సాయంకాలం నాలుగున్నరకి. కాబట్టి భారతీయ జీవన విధానాన్ని ఊపిరిగా భావించినటువంటి హిందూ బంధువులందరూ కూడా, భారతీయులందరూ కూడా ఆపేక్షితనే, అందరూ వచ్చి చూడవచ్చు. నేటి అమ్మాయిలు ఏ విధంగా ఈ దేశానికి, ధర్మానికి, భారతీయ సమాజానికి ఉపయోగపడే విధంగా శారీరక, మానసిక, నైతిక వికాసంతో కూడినటువంటి శిక్షణ తీసుకున్నారో మీరు ఆ రోజు చూడవచ్చు. శారీరక అంశాలలో ప్రదర్శన ఉంటుంది. మంచి విషయాలు మీరు చూసిన వాళ్ళు అవుతారు. కాబట్టి భారతీయ సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం అవ్వాలని అనుకునే ప్రతి హిందూ బంధువు అంతా కూడా ఆపేక్షితనే, ఆహ్వానితులే. తప్పకుండా హాజరు కండి, విద్యార్థులను దీవించండి. భారతమాత సేవలో మిమ్మల్ని మీరు తరి తరింపజేసుకోవాలని కోరుతున్నాం. భారత్ మాతాకి జై.
అంటే ప్రదర్శన ఎక్కడ ఎక్కడ చేస్తారు? ఎక్కడి నుంచి ఎక్కడికి?
ప్రదర్శన మనకు మూడు తారీఖు ఉంటుంది. ఉదయము యజ్ఞం, దీక్షాంతర్ యజ్ఞం అనేటటువంటిది ఉంటుంది. ఈ దేశము, ధర్మము, సమాజానికి మేము ఉపయోగపడాలనేటటువంటి దీక్షతో దీక్షా యజ్ఞం అనంతరం మనకు ర్యాలీ ఉంటుంది. విశేషమైనటువంటి పద సంచలనంతో కూడిన ర్యాలీ మనకు ఉంటుంది. ఇక్కడ అన్నోజిగూడలో మనకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మూడవ తేదీ ఉదయము ఎనిమిదిన్నర నుండి శివారెడ్డిగూడ హనుమాన్ దేవాలయం నుండి అన్నోజిగూడ క్రాస్ రోడ్ వరకు, ఘట్కేసర్ క్రాస్ రోడ్ వరకు వెళ్ళి మళ్ళీ శివాలయం వరకు రావడం జరుగుతుంది ఈ ర్యాలీ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హాజరై శిక్షణ తీసుకున్నటువంటి శిక్షార్థులు ఎవరైతే ఉన్నారో అమ్మాయిలందరినీ కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం.